హాయ్ అండి అందరికీ. ఈ రోజున మనం చదువుకోబోయే కథ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారాల వ్రత కథ. ఈ కథలో శనేశ్వర స్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చిన వరం, కుమ్మరివాని భక్తి, ఆ తరువాత దేవదత్త దంపతుల కథ. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం విన్న తర్వాత మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక కథలు మొదలు పెట్టుకుందాం. శౌనకాది మునులతో మహాసుతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నారు. అక్కడికి ఆయన మానసపుత్రుడు నారదుడు వచ్చి వారికి నమస్కరించాడు. బ్రహ్మ దీవించినారు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడతారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయన, నీ ప్రశ్న లోకశ్రేయస్సును కోరేదిగా ఉంది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తుండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. ఇక కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిశారణ్యంలో ఒక సత్రయాగం చెయ్యాలని సంకల్పించారు. అయితే యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగుమహర్షి లేచి, యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తానని అన్నారు. ఆయన మహాతపశ్శాలి. తన తప ప్రభావముతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగాడు. మునులంతా భృగుమహర్షిని పంపడానికి ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగువు మీద కోపం వచ్చి మర్యాదలు చేయలేదు. దానితో భృగుమహర్షికి కోపం వచ్చి, మహాతపశ్శాలినై బ్రహ్మర్షినై నీ అంత వాడనైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడ పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించారు. తరువాత కైలాసానికి బయలుదేరారు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగుమహర్షి కోపావిష్టుడై, మహేశ్వర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపశ్శాలిని అతిథి అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగరూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించినారు. ఆ తరువాత విష్ణులోకానికి వచ్చాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో, సరస సల్లాపాలు ఆడుతున్నారు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. సముద్రాలు కలిగిపోయాయి. భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావముతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠమే పావనమైనది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలొత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిపివేశారు. భృగుమహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు 14 లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే కాబట్టి భూలోకంలో కలిప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలోనూ పరమసాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందునికే దారపోసినారు. కానీ అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు. అందుకే లక్ష్మీదేవికి కోపం వచ్చి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఇక శ్రీవారు ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనారు. ఈలోపు భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు స్వామి అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకాన్ని అవతరించి లక్ష్మీ కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను తన నివాసంగా చేసుకున్నారు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిశీలిస్తున్న చోళమహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మీ కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి లక్ష్మిని వెతుకుతున్న శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజోవిశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతీదేవినిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు తరువాత తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడను నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతీ భూదేవులతో నివసించసాగినారు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించారు. అప్పటి నుంచి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వారై శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తూ ఉన్నాడు.
బ్రహ్మదేవుని వాక్యం ఇలా ఫలించింది. ఒకసారి నవగ్రహాలలో ఏడవ వాడైన శనిదేవునికి తననెవ్వరూ భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. ఆ దేవుడు ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటేనే ప్రజలు భయపడుతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించడం లేదు. ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనైశ్చర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? 6 వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నీవు నీలస్వరూపుడివి, నీలవర్ణుడివి. నేను నీలవర్ణుడినే. నువ్వు శనిదేవుడవు, నేను శనిదేవుడనే. శం సుఖము, నియతే ఇతని వలన భక్తులకు అందించబడుతుంది. నువ్వు తలుచుకుంటే నీ భక్తులకు మహారాజ్యాధిపతులను చేస్తావు. నేను అంతే కదా. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. సరే, నువ్వు కోరిన వరాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను. భక్తులు ఒక శనివారం నాడు ప్రారంభించి 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా ఆచరిస్తారో వారికి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణానుగ్రహం కూడా లభిస్తుంది. సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చారు. శౌనకాది మహామునులంతా సుతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే ఈ కథను వినిపించుమని అతనిని అడిగాడు. సుతుడు చెప్పడం ఆరంభించాడు. ఇక రెండవ కథ కుమ్మరివాని భక్తి. ఆదిత్య పురాణమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామిగాను, త్రేతాయుగమున శ్రీరామునిగాను, ద్వాపరయుగమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను వెలసెను అని చెప్పబడినది. స్కాంద పురాణమున కార్తికేయుడు కృతయుగమున స్కందునిగాను, త్రేతాయుగమున కుమారస్వామిగాను, ద్వాపరయుగమున సుబ్రహ్మణ్యునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను జన్మించెనని పలుకుచున్నది. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడను కుమారస్వామిగాను వెంకటాచలపతిగాను దర్శనమిచ్చుచున్నాడు అని చెప్పబడినది. కుమ్మరివాని భక్తి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమునొక పల్లెలో భీముడు అను కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవించేవాడు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుణ్ణి పూజింపాలని ఉన్నా అతని కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయుచు ఆ ప్రదేశము నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఒకదానిని ఉంచుకొనెను.
సారెపై కుండలను తయారు చేయుచున్నప్పుడు చేతికి అంటిన మట్టిని పుష్పముగా తయారు చేసి స్వామివారికి భక్తితో ప్రతిమ వద్ద పడేటట్టుగా విసిరేవాడు. అతడు అలా పనిచేసినంత కాలము వాడి చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి ప్రతిమ యొద్ద ఉంచుటకు నిత్యకృత్యముగా అయ్యేది. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతి దినమున వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. అతడు పూజించిన బంగారపు పూల స్థానమున మట్టి పువ్వులు స్వామివారి వద్ద ఉండేవి. తొండమానుడి విషయాన్ని గమనించెను. తాను ఉంచిన బంగారు పూలు స్థానమున మట్టి పూలు ఉండుట వానికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలు ఉంచుచున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా పెట్టెను. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూలు స్థానమున మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజునకు మానసిక వ్యధ పెరిగింది. చింతాపీడితుడైన రాజుకు శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడు అను కుమ్మరి ఒకడు కలడు. అతడు కుండలు చేయుచు చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుచున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేస్తూ ఉన్నను నన్ను నిత్యము ధ్యానించే మూఢభక్తుడు. నా నామస్మరణను ధ్యానమును విడువని అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడు ఉంచిన మట్టి పువ్వులు ఇచట నా సన్నిధానమున చేరుచున్నవి. నీ ఉంచిన బంగారు పూలు అతడుంచిన పూలందు నిలువలేక అదృశ్యములగుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకు అని ఆ రాజుని ఊరడించెను. తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు మనస్సులో నిలిచాయి రాజుకు. తన కలను స్వామివారి మాటల్లో విని పరిశీలించటానికై వెంకటాచలము సమీపంలోనున్న పల్లెల్లో భటులతో కలిసి తిరుగసాగెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి తిప్పుచూ చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడునట్లు నేర్పుగా విసురుచూ కుండలను చేయు భీముణ్ణి చూశారు. రాజు వానిని చూసి ఆశ్చర్యపోయారు. ఆ రాజు భీముడిని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఏలా? నీకు పూజకు పుష్పములు దొరకటం లేదా? నీవు సారెను త్రిప్పుచు వచ్చిన మట్టిని పుష్పంగా చేసి స్వామివారి వద్ద పడినట్లు విసురుట విచిత్రంగా ఉన్నది. నీ ఉద్దేశం ఏమిటి వివరింపమని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించడం ఎట్లాగో తెలియని వాడను. పూజా విధానము ఎరుగని వాడను. నేను దరిద్రుడను. కుండలు చేయనిదే నా కుటుంబమునకు గడవరాదు. కావున నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. కనుక నాకు తీరిక లేక నేనిట్లా చేయుచున్నాను. నన్ను క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామినే నమ్మిన వాడను. చేతికి అంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లా స్వామివారిని తలుచుకొనుచు సారెవద్ద నుండి లేవరాని స్థితిలో ఉండుట చేత మట్టి పూలను స్వామివారి కాడ పడనట్లు విసురుచున్నాను అని భయభక్తులతో వినయముగా రాజునకు తన పరిస్థితిని వివరించెను.
కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వారికి కొంత ధనమిచ్చి తన రాజ్యమునకు పోయెను. ఆ తరువాత కొంతకాలమునకు భీముడు మరణించి స్వర్గమునకు చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి నాకు ఇక నుండి ప్రసాదాలను మట్టి పాత్రలోనే నివేదింపవలెనని తొండమాను రాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటించుచు మట్టి కుండలతోనే ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేయుచున్నారు, ఆరాధించుచున్నారు. అలాగే తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవాలు, రథోత్సవాలు, సమారాధనలు మున్నగు వానిని జరిపించుచు చివరకు మరణించి విష్ణులోకాన్ని చేరెను. ఇక మూడవ కథ దేవదత్త దంపతుల కథ. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగాను గోచార ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యుదోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని, అమ్మ నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించారు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకొని తన దారిన తాను వెళ్ళాడు. దేవదత్తునికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మముహూర్తాన లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు, నైవేద్య పదార్థాలు అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్షపళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు 7 లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకుని సాయంకాల పూజ చేసుకుని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు 7 శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత సమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలను వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ నడిజాములోనో కొంచెం నిద్రించినారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధ భక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నేను చాలా సంతుష్టిని అయ్యాను. ఈ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనైశ్చర దోషం పోయి అపమృత్యు భయం కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతనికి పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా 100 సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించారు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిపించి అన్నసంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీస్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయనని ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సుతుడు శౌనకాది మహామునులకు వినిపించారు. వారు విని ఆనందించారు. కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని అర్చించిన వారికి ఇహపరలోకాలందు భోగభాగ్యములు కలుగును. శ్రీ స్వామివారికి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టములు తీరిపోవును, గ్రహబాధలు పోవును, సకల భోగములు కలుగును. వారికి వారి కుటుంబమునకు సర్వశుభములు కలుగును. శనివార వ్రతమును ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతమును మానవులకు కల్పవృక్షము లాంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొనిన వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయనను అర్చించినచో అందరు దేవతలను అర్చించినట్లే అగును. ఆయన సంతోషించినచో దేవతలందరూ సంతోషించినట్లే. పూజలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరం వీటికన్నా మనలోని భక్తి శ్రద్ధలే చాలా ముఖ్యము. కావున మనమందరము యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందుట మన కర్తవ్యము, బాధ్యత. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఇదండి సప్త శనివార వ్రత కథ. చాలా బాగుంది కదా. శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తితో విసిరిన మట్టి పువ్వులు స్వీకరించారంటే చూడండి, బంగారు పూలు పెట్టామా, ఎంత ఆడంబరంగా చేశామా అని కాదు, భక్తితో ఒక మట్టి పుష్పం పెట్టినా కూడాను నేను తీసుకుంటాను అని చెప్పి ఆ స్వామివారు చూస్తున్నారు. అందుకని అందరూ స్వామివారి వ్రతాన్ని చేసుకొని స్వామి కృపకు పాత్రులు కాగలరని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. మీకు నచ్చితేనే పాటించండి. కథ వినటం వలన చాలా మంచి జరుగుతుంది. దయచేసి అందరూ నా ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. తప్పులు ఉంటే క్షమించండి.